హాయ్ అండి. ఈరోజు వచ్చేసి కుక్కర్ కేక్ అయితే చేస్తున్నాను అనమాట. Chocolate flavour. నేనైతే ఈ టైప్ ఎప్పుడూ చేయలేదు. ఇది వచ్చేసి మార్ట్లో తీసుకున్నాను. 125 రూపీస్. తీసుకొని కూడా చాలా రోజులు అయిపోతుంది. ఇంక డేట్ అయిపోద్దామని ఇప్పటికీ చేస్తున్నాను. ఇక ఈ ప్యాకెట్ ఓపెన్ చేయగానే 2 కవర్లు అయితే ఉన్నాయన్నమాట. ఒకటైతే ఎంటీ కవరు, ఇంకోటి వచ్చేసి పౌడర్ నింపింది. ఈ ఎంటీ కవర్ ఎందుకు ఇచ్చున్నారంటే లైన్ అయితే ఇచ్చున్నారు ఈ విధంగా. ఈ లైన్కి సరిగ్గా మిల్క్ అయితే పోసుకోవాలి కాచినాటివి. సో అందుకని ఆ లైన్ అయితే ఇచ్చారు. ఇప్పుడు దీన్ని కట్ చేసుకుందాము. కత్తిరి కూడా ఇచ్చున్నారనమాట, ఎడక కట్ చేయండి అన్నట్టు. అంటే తెలియని వాళ్ళకి ఈజీగా తెలిసే విధంగా చూపిస్తున్నారు అనమాట సింబల్స్ కూడా ఇక్కడ. ఇప్పుడు పౌడర్ అయితే ఓపెన్ చేస్తున్నాను. చాక్లెట్ ఫ్లేవర్ కాబట్టి ఇంకా చాక్లెట్ కలరే ఉంటుంది. కేక్ బాగా రావాలంటే బాగా మిక్స్ చేయాలి ఒకే డైరెక్షన్లో. ఒకే డైరెక్షన్లో మిక్సీ కూడా తిరుగుద్ది కదా, సరే నేను మిక్సీకి అయితే వేస్తున్నాను, ఈజీగా ఉంటుందని. పౌడర్ని అయితే మిక్సీ జార్లో వేసేసుకున్నాను. ఇందులో 2 స్పూన్ల ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. ఆయిల్, మిల్కే ఈ రెండు మాత్రమే నేను వేస్తున్నాను, ఇంకేమి యాడ్ చేయట్లేదు. షుగర్ కానీ ఎగ్స్ కానీ ఏమి. ఆయిల్ వేసాక అటు ఇటు కలుపుకొని ఇప్పుడు పాలు అయితే దీంట్లో పోయాలి. పాలు బాగా కాచి చల్లారైతే పెట్టుకున్నాను ఈ విధంగా. మనం ఈ టైపు ఫస్ట్ టైం చేయడము, సో మరిగిన్నిగా పాలు అయితే కాసేసాను. ఈ లైన్ ఉంది కదా, దీన్ని సమానంగా అయితే పోసుకోవాలి. లేకపోతే ఎక్కువ పోసుకున్నాం అనుకోండి కొంచెం నీళ్ళు నీళ్ళుగా వచ్చేస్తుంది అనమాట, అంటే కరెక్ట్గా రాదు. పాలు ఎంత క్వాంటిటీ కావాలో అంతే తీసుకొని ఇందులో పోసేసుకుంటున్నాను. మొత్తం కలిసే విధంగా కలుపుకొని మిక్సీ పట్టేసుకుంటున్నాను. మిక్సీకి ఎందుకు పట్టుకున్నాం అంటే ఇదైతే చాలాసేపు తిప్పాలన్నమాట. మిక్సీకి అయితే ఒకే డైరెక్షన్లో తిరుగుద్ది కదా, సో మెత్తగా కూడా అవుద్దని నేనైతే మిక్సీ ఇలా పట్టేసుకున్నాను. చూడండి మెత్తగా అయిపోయింది. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని చుట్టూ ఆయిల్ అయితే అప్లై చేశాను. ఇలా ఆయిల్ అప్లై చేయడం వల్ల గిన్నెకి అంటుకోకుండా వస్తుందన్నమాట కేకు. సో అందుకని ఆయిల్ అయితే చుట్టూ బాగా అప్లై చేసుకోవాలి. నెయ్యి కూడా అప్లై చేసుకోవచ్చు. నేను నెయ్యి తినను కాబట్టి ఓన్లీ ఆయిల్ మాత్రమే అప్లై చేశాను. ఇప్పుడు మనం కలుపుకున్న కేక్ బ్యాటర్ మొత్తం గిన్నెలో వేసేసుకొని ఈక్వల్గా రావడం కోసం గిన్నెనైతే ఇలా అంటున్నాను. అప్పుడు ఈక్వల్గా వస్తుంది. ఇది వచ్చేసి కుక్కర్లో చేస్తున్నాం కదా, సో దాని క్వాంటిటీ తగ్గట్టు వాటర్ అయితే పోసుకుంటున్నాను. కొద్దిగా అడుగంటు పోకుండా మితంగా పోసుకోవాలి. తర్వాత బౌల్ అయితే ఒకటి వేస్తున్నాను. మనం కేక్ బ్యాటర్ పెడతాం కదా నిలబడడం కోసం. వాటర్ కొద్దిగా హీట్ అయ్యాక ఈ గిన్నె పెట్టేసి విజిల్ తీసేసి మూత అయితే పెట్టేస్తున్నాను కుక్కర్కి. ఇది వచ్చేసి 35 మినిట్స్ దాకా కుక్ చేశాను మీడియం ఫ్లేమ్లో. అందరూ అన్నట్టే మనం ఒక టూత్ పిక్ తీసుకొని గుచ్చుతాము అంటుకుంటుందా లేదా అని. అంటుకోలేదు, బాగానే వచ్చినట్టుంది. సో ఇప్పుడు ఎంజాయ్ చేసే టైం అనమాట. పట్టుకొని చూస్తే కొంచెం పర్లేదు, స్పాంజీ కేక్ లాగే ఉంది. ఇప్పుడైతే కట్ చేస్తున్నాను. టేస్ట్ అయితే బాగుంది. రాని వాళ్ళు కూడా ఇలా ప్యాకెట్ తెచ్చుకొని ఓన్లీ మిల్క్ ఆయిలే కదా, సో ఈజీగా చేసుకోవచ్చు.